నా పేరు కొత్తపల్లి బాలాజీ, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, కేపీ పాలెం అండి మాది. ఇది లంక గ్రామం, మైనవల్లంక గ్రామం. మా బావగారికి ఒక ఎకరం పొలం ఉంది ఇక్కడ. అది నెల రోజుల క్రితం మట్టి తవ్వేశారండి ఇక్కడ, ఈ పక్క ఆ పక్క సరిహద్దు పొలాల వాళ్ళు. అయితే మేము వచ్చి మా పెద్దోళ్ళని, పెద్ద మనుషులందరినీ తీసుకొచ్చి ప్రెసిడెంట్ని తీసుకెళ్ళని అడిగాం రైతుల్ని. అయితే నెల రోజుల క్రితం మా తప్పేనండి, మేము కొద్దిగా ఈ పక్కన ఆ పక్కన గట్టేసుకుని ఇచ్చేస్తాం అన్నారు. అప్పటికి ఇంత తవ్వలేదండి. ఇప్పుడు 3 రోజుల క్రితం మొత్తం సముద్రం గట్టు పెద్ద దెబ్బతోటి సహా ఇప్పుడు సముద్రానికి ఉన్న దెబ్బ అది ఆ ఒక అల కొడితే మొత్తం వెళ్ళిపోద్ది అనమాట, ఊర్లు ఊర్లు మునిగిపోతాయి. ఆ దెబ్బ కూడా తవ్వేశారు. తవ్వేతే మా మా బావగారు గారు అబ్బాయి వచ్చి చూసి చెప్తే నేను ఆయన్ని అడిగాను, అవతల ఈ టౌన్ అతన్ని అడిగితే నాకున్న బ్యాక్గ్రౌండ్ నాకుంది, మీరు నా పొలం నా ఇష్టం, మీ చేతనైన పని చేసుకోండి అన్న విధంగా కొద్దిగా రివర్స్గా మాట్లాడాడు. మాట్లాడితే సరే అయితేనే అని చెప్పేసి నేను అన్ని కంప్లైంట్ అది రెడీ చేసి అన్ని మైన్స్ డిపార్ట్మెంట్స్కి, అలాగే కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి అందరికీ ఇచ్చాం. మొన్న 2 రోజుల క్రితం విఆర్ఓ గారు కూడా వచ్చి చూసి వెళ్ళారు. మరి రిపోర్ట్ ఏమి ఇచ్చారు అన్నది ఇంకా తెలియదండి. అయితే మధ్యలో ఎవరో నాయకులు ఎవరో వచ్చి, కార్యకర్తలు ఎవరో వచ్చి మేము చేసేస్తాం అయ్యి అని అన్నారంట. మేము దానికి ఒప్పుకోలేదు. ఏంటంటే సముద్రం ఏరియా ఇది, నా ఒక్కడిదే కాదు, మొత్తం అది మునిగిందంటే కొట్టుకెళ్ళిపోయిందంటే మొత్తం ఊళ్ళు ఊళ్ళు కొట్టుకెళ్ళిపోతుంది. అంత గట్టు కూడా తవ్వేశారండి ఇప్పుడు. అది దాన్ని ఎవరో పట్టించుకునే వాళ్ళు లేరు. అందుకని నేను ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చింది.
విఆర్ఓ గారు.
విఆర్ఓ గారు కూడా వచ్చారండి, మైనవల్లంక విఆర్ఓ గారు లక్కు స్వామి గారు అంట. ఆయన నాకు ఫస్ట్ సారి ఇదే ఫస్ట్ సారి పరిచయం. ఆయన వచ్చి చూశారు, చూసి మట్టి తవ్విందంతా చూశారు, ఫోటోలు అవి తీసుకెళ్ళారు. కానీ ఆయన కరెక్ట్గా స్పందించలేదు. అది తవ్వుకెళ్ళిపోయారు, ఇది కరెక్ట్ కాదన్న మాట అనలేదు. ఎంతసేపు మీ పొలం మీకు అప్పచెప్పేస్తాను, సర్వేని తీసుకొస్తాను, మీ పొలం మీకు చేసి ఇచ్చేస్తాను అంటున్నారు. కానీ అది సిఆర్జెడ్ ఏరియా, ఇది తవ్వకూడదు ఇక్కడ, ఇది ఎలా తవ్వారు నాకు తెలియకుండా తవ్వారు అన్న మాట అంటలేదు ఆయన. మరి ఎవరి ప్రోద్బలం ఉంది వెనకాల ఏంటి, లేకపోతే ఎవరు ఇచ్చేస్తున్నారన్నది నాకేం తెలియట్లేదు. మాకు ఇది అయితే మొత్తం మీద మాకు న్యాయం చేయాలి. ఈ దెబ్బ సముద్రం దెబ్బ మొత్తం తవ్వుకుని వెళ్ళిపోయారు. ఇది ఎన్ని ఎన్ని వేలు ట్రాక్టర్లు తవ్వేశారు అన్నది అర్థం కావట్లేదు. ఈ పక్కన ఆ పక్కన మొత్తం తవ్వేశారు. ముగ్గురు రైతుల మీద మేము కంప్లైంట్ ఇచ్చాం అన్ని డిపార్ట్మెంట్స్.